Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
గోనెగండ్లలో ఫ్యాన్ గాలికి సైకిల్ పంచర్. మండల కేంద్రమైన గోనెగండ్లకు చెందిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు గోనెగండ్ల మాజీ సర్పంచ్ టి నాగేష్ నాయుడు తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అనంతరం నాగేష్ నాయుడు తన అనుచరులతో భేటీ నిర్వహించి గత ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి ఎన్నో ఇబ్బందులు పెట్టినా పార్టీ కోసం, కార్యకర్తల కోసం, గ్రామాల అభివృద్ధి కొరకు నిరంతరం కష్టపడినా ప్రతిఫలం లేదన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరుతున్నట్లు టి నాగేష్ నాయుడు తెలిపారు. ఆయన అనుచరుల సమావేశం అనంతరం వైఎస్ఆర్ పార్టీ నాయకులు బివై రామయ్య అనంతపురం మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డితో విలేకరుల సమావేశం నిర్వహించారు. బివై రామయ్య, మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబుకు, ఎమ్మెల్యే శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డికి రోజులు దగ్గర పడ్డాయని, వారికి ఓటమి భయం పట్టుకుందని, భారీ మెజారిటీతో పెద్దాయన చెన్నకేశవరెడ్డిని గెలిపిస్తే రాజన్న రాజ్యం వస్తుందన్నారు. గోనెగండ్ల మాజీ సర్పంచ్ టి నాగేష్ నాయుడు తీసుకున్న నిర్ణయం ఎంతో అభినందనీయమన్నారు. ఎలాంటి పదవులకు ఆశపడకుండా ఆయన రాజన్న రాజ్యం కొరకు పార్టీలో చేరుతున్నారని అన్నారు. తప్పక నాగేష్ నాయుడికి పార్టీ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మురళీ నాయుడు, రవికుమార్ నాయుడు, రామయ్యపేట అల్లబకాష్, మొహమ్మద్ తారా, అల్లబండ కాశీం కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
పూర్తి స్థాయిలో నేను వైసీపీకి అంకితం అవుతాను. ఖచ్చితంగా మరి మా మండలంలో మంచి మెజారిటీ కూడా ఇస్తామని చెప్పి ఇందాకే చెప్పడం జరిగింది. మరి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో ఎన్ని కష్టాలు పడ్డానో మీకు అందరికీ తెలుసు. ఆ ఐదు సంవత్సరాల క్రితము మరి నాగేశ్వర రెడ్డికి నాకు విభేదాలు వచ్చి ఐదు సంవత్సరాల నుంచి నేను పార్టీకి దూరంగా ఉండడం కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు పూర్తి తెగదెంపులు చేసుకొని తెలుగుదేశం పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఇప్పటి నుంచి మనస్ఫూర్తిగా ఏ చిన్న పదవులు ఆశించకుండా బేషరతుగా నేను ఈరోజు తెలుగుదేశం వై వైఎస్ఆర్ పార్టీలో మనస్ఫూర్తిగా జాయిన్ అయ్యి నేనే కాదు నా అంచనగణం మొత్తం మండలం అంతా కూడా గోనెగండ్లలో అయితేనేమి అన్ని గ్రామాల్లో మంచి మెజార్టీ తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను రాజీనామా చేసినట్లే వాస్తవంగా ఐదు సంవత్సరాల నుంచి నేను పార్టీకి దూరంగా ఉన్నాను, అది మీకు అందరికీ కూడా తెలుసు. అంటే అది ఒక వ్యక్తి నుంచే మరి ఇరవై సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలు పడ్డానో పార్టీలో మీకు అందరికి కూడా తెలుసు. ఏనాడు కూడా నేను పార్టీకి పార్టీని నేను దూరం కాలేదు. మరి ఒక ఐదు సంవత్సరాల క్రితం జరిగిన చిన్న సంఘటన వల్లే ఈరోజు నేను పార్టీకి నేనే కాదు పార్టీ కార్యక్రమాలు అన్నీ దూరంగా ఉంటూ ఉన్నాను తప్పితే నేను వేరే పార్టీ మారలేదు. ఈ రోజు అయితే మాత్రం మనస్ఫూర్తిగా వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి నేను అన్ని రకాలుగా పార్టీకి అభివృద్ధికి పార్టీ అభివృద్ధికి పాటుపడుతున్నానని చెప్పి మనం చేస్తున్నాం.
మీరు గత కొద్ది రోజులుగా మండలంలోని వివిధ గ్రామాల్లో కూడా పర్యటించినట్లున్నారు.
అవును,
అక్కడ మీరు మీ కార్య కార్యకర్తలతో మీ అభిమానులతో కానీ మీరు అక్కడ ఈ విషయం గురించి చర్చించారా?
చర్చించాం. ప్రతి గ్రామంలో అందరి అందరి దగ్గర కూడా ఈ విషయం, ఎందుకంటే నేను సొంత నిర్ణయం తీసుకుంటే బాగుండదనే ఉద్దేశంతో అందరికీ ఈ విషయం ప్రతి గ్రామంలో నేను తిరిగి చెప్తే అందరూ కూడా అన్న మీరు ఏ పార్టీలో పోయినా మీరు ఎటంటే అటు మీ మీ వెంటనే మేము వస్తామని చెప్పి అందరూ కూడా అన్ని గ్రామాల్లో అనడం కూడా జరిగింది. అందువల్లే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఇక్కడ అన్నలకు వైఎస్ఆర్ పార్టీకి మరి రేపు జరిగే జగన్ పర్యటన గురించి మీరు ఏ రకంగా దాన్ని జయప్రదం చేయడానికి మీరు కృషి చేస్తున్నారు?
జగనన్న వస్తున్నారంటేనే అదొక సుడిగాలిలాగా ఉప్పెన, ఎవ్వరం చెప్పక్కర్లే, ఎవరు మొబిలైజ్ చేయక్కర్లే, తండోపతండాలుగా
చేతులు వచ్చారు అనేటువంటి భావన ఏ ఒక్క కార్యకర్తకు కానీ ఏ ఒక్కరు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ అభ్యర్థులు నిలబెట్టాడంటే వాళ్ళు ప్రజల సమస్యలు పరిష్కరించడంలో తప్పకుండా వాళ్ళ వంతు కృషి చేస్తారు అనేటువంటి నమ్మకంతో బీసీ అభ్యర్థులు పూర్తిగా కడు పేదవారు, వారు ఏమి ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఆర్థిక బలం ఉన్నటువంటి వాళ్ళు కాదు, అంగబలం ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఒక సామాన్యమైనటువంటి ఉద్యోగస్తుడైనటువంటి పిడి రంగయ్య, తలారి పిడి రంగయ్య గారికి పార్లమెంటు స్థానం ఇవ్వడం జరిగిందంటే వారు జగన్మోహన్ రెడ్డి గారు వారిపైన ఉన్నటువంటి నమ్మకం మరి ఏ విధంగా ఉందో మనందరికీ అర్థమవుతుంది. తలారి పిడి రంగయ్య గారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా అనంతపురం జిల్లా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి వ్యక్తిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా మంచి మెజార్టీతో లక్ష ఓట్లకు పైగా మరి రంగయ్య గారు కానీ, అదేవిధంగా మరో అభ్యర్థి హిందూపురం పార్లమెంట్ సంబంధించినటువంటి గోరంట్ల మాధవ్ గారు, ఒక చిరు ఉద్యోగి, ఒక సిఐ పోస్ట్ కలిగినటువంటి వ్యక్తి, ఆయన కూడా పార్లమెంట్ స్థానం ఇవ్వడం జరిగింది. అక్కడ అనంతపురం జిల్లాలో స్థానికేతరులు అనేటువంటి భేదాభిప్రాయం లేకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి వ్యక్తుల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్ సార్ మీరు మీరు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీకి. మరి రేపు జరిగే జగన్ పర్యటన గురించి మీరు ఏ రకంగా దాన్ని జయప్రదం చేయడానికి మీరు కృషి చేస్తున్నారు?
జగనన్న వస్తున్నారంటేనే అదొక కానీ స్వచ్ఛందంగా అన్కండిషనల్ గా పోయే గెలుపు బాటలో నడవాలని, జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడవాలని ఇవాళ చాలా మంది తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీ పార్టీలోకి రావడం జరుగుతుంది. అట్లాగే మాకు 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 దగ్గరి బంధువైనటువంటి నగేష్ నాయుడు గారు కూడా ఇవాళ తెలుగుదేశానికి దూరం అయిపోయి రాజీనామా చేసి ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీలో పూర్తి స్థాయిలో పనిచేయడానికి సంసిద్ధత ఆయన ఆయన అనుచర గుణమంతా ఇవాళ సంసిద్ధత వ్యక్తం చేస్తూ రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధమైపోయినారు. కాబట్టి ఈ విషయంలో ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అడగడుగున్న ప్రజలను అందరినీ అన్ని రకాల ప్రజలను వంచింది, మోసం చేసింది, దగా చేసింది, చెప్పిన అబద్ధం చెప్పకుండా వందలు వేల అబద్ధాలు చెప్పింది. ఇవాళ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరిగిన పాపాన పోలే. జగన్ గారు నిత్యం ప్రజల మధ్యలో తిరుగులాడుతూ నవరత్నాలు తీసుకొచ్చి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తానని ఇవాళ బీసీలకైతే మిగతా వాళ్లకు పిల్లలను ఊకే స్కూళ్లకు పంపిస్తే చాలు వాళ్ళ తల్లిదండ్రులకు పదహైదు వందలు పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ అయితే, ఫీజు రియంబర్స్మెంట్ అయితే, రైతులకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే, ఇవాళ నాయ బ్రాహ్మణులకు రెండు వందల యూనిట్ల వరకు సెలూన్లో సెలూన్లకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా పదివేల రూపాయలు ఫ్రీగా ఆ సెలూన్ పెట్టుకోవడం కొరకు, ఆటోలకు ఓన్ ఆటో అంటే పదివేల రూపాయలు, రోడ్ ట్యాక్స్ రద్దు, ట్రాక్టర్లకు ఇన్ని రకాలుగా. అంటే ప్రజలను ఏదన్నా బాగు చేయాలంటే ఇట్లాంటి స్కీములు కావాలి, ఇట్లాంటి ప్రజా ప్రజా ఆమోద ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలన సంబంధించినటువంటి స్కీములు కావాలి. మోసం చేసి ఎక్కడ చూసినా అంటే చెప్పేది కొండంత చేసేది గోరంత అన్నట్టు ఆ గోరంత కూడా లేకుండా చేసినాడు ఇవాళ చంద్రబాబు నాయుడు. తగుదనమ్మా అంటూ కేవలం ఎలక్షన్లకు నాలుగు రోజుల ముందు జీవోలు తెచ్చి ఎంత మోసం చేస్తున్నావు చంద్రబాబు నాయుడును. ఆ మోసం ఆయన చేసింది కాకుండా ఇక్కడున్న నాయకులతో మోసపాటలు చెప్పిస్తావా? వీళ్ళు కూడా ఓ ఇంత సీనియారిటీ, మాది మచ్చలేని కుటుంబం మాది మచ్చలేని కుటుంబం అంటే ఏందో అనుకున్నాం. ఈయన ఎప్పుడో ఒక మాట అంటుండేవాడు, గడ్డి అది సింహం గడ్డి తినదు. ఇవాళ ఆ సింహంతోనే గరక తినిపించినాడు చంద్రబాబు నాయుడు. ఏం చెప్తూ ఏం చెప్తారు మరి ఆ పెద్దలు? మరి ఇవాళ ఇద్దరు అపవిత్ర కలయికది. ఎందుకంటే మీరు కలిస్తే జనాలు ఓట్లేస్తారా? కింది స్థాయిలో కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయి ఎన్నో కుటుంబాలు సంపూర్ణ జరిగింది. బతికిన వాళ్ళు జైలు పాఠం కాదు, జైలు పాలు అయినారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, పిల్లల జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇవాళ మీరు కలిసినంత మాత్రమే కింది స్థాయిలో ఓట్లు ఎట్లేస్తారు? మీ అవసరాల కొరకు మీరు కలుస్తున్నారు తప్ప ప్రజల కొరకు కాదు. అర్థమైపోయింది. ఖచ్చితంగా ఈ దీంట్లో తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టకపోతుంది. జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు అసెంబ్లీ సీట్లు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాం. రెండు ఎంపీ సీట్లు కూడా గెలవబోతున్నాం. ఎక్కడేం లేదు, రాష్ట్ర లెవెల్లో ఖచ్చితంగా మే ఇరవై మూడున బంపర్ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన రాబోయే రోజుల్లో చూడబోతున్నారు.